Hi friends, welcome to easy competitive exams. Friends, మనం ఈరోజు క్యాలెండర్ అనే చాప్టర్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ నుంచి ఇది ఒకటే రిక్వెస్ట్, మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇవన్నీ తర్వాత సంగతి ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ ఫ్రెండ్స్ మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు స్కిప్ చేశారంటే ఫ్రెండ్స్ మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ కోల్పోయినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా నేను calenders చెప్తాను ఫ్రెండ్స్. కోడ్స్ కూడా బై హార్ట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక సబ్జెక్టులకు వెళ్తే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్యాలెండర్. క్యాలెండర్లో ఏంటంటే ఫ్రెండ్స్, సాధారణ సంవత్సరం, లీప్ సంవత్సరం అనేవి ఉంటాయి. సాధారణ సంవత్సరం అంటే ఏంటి ఫ్రెండ్స్? ఓన్లీ 365 డేస్ ఉంటుంది. 365 డేస్ ఉంటే దాన్ని సాధారణ సంవత్సరం అంటారు. 366 డేస్ ఉంటే అది లీప్ సంవత్సరం అంటారు. ఇప్పుడు సాధారణ సంవత్సరం 365 డేస్ ఎందుకు ఉంటాయి ఫ్రెండ్స్? దాంట్లో ఫిబ్రవరి అనేది ఇక్కడ సాధారణ సంవత్సరంలో 28 డేస్ ఉంటాయి, కానీ లీప్ ఇయర్లో మాత్రం 29 డేస్ ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్ వన్ డే ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ 365, 366 వన్ డే ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఫిబ్రవరి అనేది 29 డేస్ కాబట్టి. ఇప్పుడు ఈ 365 డేస్ అంటే సాధారణ సంవత్సరం యొక్క కోడ్ ఎంత అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ 365ని 7తో డివిజిబుల్ చేస్తే ఫ్రెండ్స్ ఒక సాధారణ సంవత్సరంలో 52 వీక్స్ ఉంటాయి. వన్ డే ఎక్స్ట్రా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ వన్ డే అనేది కోడ్ అనమాట. ఇప్పుడు 7తో 365ని డివిజిబుల్ చేస్తే 52 వీక్స్ ఉంటాయి. లాస్ట్ రిమైండర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది కోడ్ అనమాట. సో సాధారణ సంవత్సరం యొక్క కోడ్ ఎంత ఫ్రెండ్స్? కోడ్ 1 అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇప్పుడు 2011, 2015, 2014 ఇలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్. వీటిని సాధారణ సంవత్సరం అంటారనమాట. సో లీప్ సంవత్సరం అంటే ఏంటి ఫ్రెండ్స్? లీప్ సంవత్సరం అంటే 366 డేస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఈ 366 ఉన్న డేస్ని లీప్ సంవత్సరం అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2012, 2016 వీటిని ఏమంటారంటే ఫ్రెండ్స్ లీప్ ఇయర్స్ అంటారు. అంటే 4తో డివిజిబుల్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మొత్తం 4తో డివిజిబుల్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. లాస్ట్ 2 డిజిట్స్ని 4తో డివిజిబుల్ చేస్తే 4 1 జర్ 4 3 జర్, ఇది కూడా 4తో డివిజిబుల్ చేస్తే 4 1 జర్ 4 4 జర్. ఇలాంటి వాటిని ఏమంటారంటే ఫ్రెండ్స్ లీప్ ఇయర్స్ అంటారు. సో వీటి కోడ్ ఎంత ఉంటుంది అంటే ఫ్రెండ్స్ 2 ఉంటుంది. ఎందుకు 2 ఉంటుంది ఫ్రెండ్స్? ఎందుకంటే ఇప్పుడు ఈ 366 డేస్ని 7తో డివిజిబుల్ చేస్తే 52 వీక్స్ కోడ్ ఎంత వచ్చింది ఫ్రెండ్స్ అంటే రిమైనింగ్ ఎంత వచ్చింది ఫ్రెండ్స్? 2 కాబట్టి అందుకే లీప్ ఇయర్ కోడ్ ఎంత ఫ్రెండ్స్? 2 అన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ప్రధానంగా సంవత్సరంలో రెండు రకాలు ఏంటిది ఫ్రెండ్స్? శతాబ్ది సంవత్సరం, రెండోది ఏంటంటే ఫ్రెండ్స్ శతాబ్ద సంవత్సరం కాని సంవత్సరం అనమాట. ఇప్పుడు శతాబ్ద సంవత్సరం అంటే ఏంటో చూడండి ఫ్రెండ్స్. 100 యొక్క గుణిజాలు గల సంవత్సరాలను శత సంవత్సరం అంటారు. అంటే 100, 200, 300, 400 అప్ టు 2000 వరకు ఫ్రెండ్స్. ఇలా కూడా ఫ్రెండ్స్ ఇప్పుడు సో 2400 2600 ఇలాంటి వాటిని కూడా ఏమంటారంటే ఫ్రెండ్స్ శతాబ్ద సంవత్సరం అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏంటి? శతాబ్ద సంవత్సరం కాని సంవత్సరం ఏంటి ఫ్రెండ్స్? 100 యొక్క గుణిజాలు లేని సంవత్సరాలను శత సంవత్సరం కాని సంవత్సరాలు అంటారు. చూడండి ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు ఇక్కడ 2 జీరోస్ లేవు కదా ఫ్రెండ్స్, అంటే 100 యొక్క గుణిజాలు కాదు కదా ఇవి, అందుకని ఫ్రెండ్స్ వీటిని శత సంవత్సరం కాని సంవత్సరాలు అంటారంట ఫ్రెండ్స్ వీటిని. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ లీప్ సంవత్సరం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సాధారణ సంవత్సరం అంటే ఏంది ఫ్రెండ్స్? 365 డేస్ కదా ఫ్రెండ్స్, దాన్ని సాధారణ సంవత్సరం అంటారు. లీప్ సంవత్సరం అంటే ఏంటి ఫ్రెండ్స్? 366 డేస్. సో దానిని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 366 డేస్ ఉంటాయి అన్నమాట. దీనికి 366 డేస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో దీన్ని ఏమంటారంటే ఫ్రెండ్స్ లీప్ ఇయర్ అంటారు. చూడండి ఫ్రెండ్స్, శత సంవత్సరాలు, శత సంవత్సరం కాని సంవత్సరాలు. చూడండి ఫ్రెండ్స్, శత సంవత్సరాలని మనం ఇందాక 200, 1200, 1600 అలా చూసాం కదా ఫ్రెండ్స్. వాటిని శత సంవత్సరాలలో ఆ శత సంవత్సరం అనేది 400తో భాగించబడితే దానిని శత సంవత్సరాల్లో లీప్ సంవత్సరం అంటారు. శత సంవత్సరాలు కాని సంవత్సరాలలో 4th divisible అయితే వాటిని శత సంవత్సరం కాని లీప్ ఇయర్ అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది శత సంవత్సరం, ఇది కూడా శత సంవత్సరం ఫ్రెండ్స్. ఇది మామూలు ఇయర్, ఇది మామూలు ఇయర్ అంటే ఇదేంటిది? శత సంవత్సరం కాని సంవత్సరం. వీటిని ఏమంటారు ఫ్రెండ్స్? శత సంవత్సరం, ఇది శత సంవత్సరం కాని సంవత్సరం. వీటిని ఏంటంటే ఫ్రెండ్స్ 400తో డివిజిబుల్ చేయాలి, వీటిని ఏంటంటే 4తో డివిజిబుల్ చేయాలంటున్నాడు ఫ్రెండ్స్. 400 4 1 సార్, ఇది 3 సార్, ఇది 1 సార్, ఇది 3 సార్. చూడండి ఫ్రెండ్స్, ఈ 2 చేస్తే చాలు ఫ్రెండ్స్, మొత్తం చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు శత సంవత్సరంలో లీప్ ఇయర్ వాటిని ఏంటంటే 400తో డివిజిబుల్ చేయాలి. శత సంవత్సరం కాని వాటిని ఏం చేయాలంటే 4తో డివిజిబుల్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ శత సంవత్సరాలు లీపు సంవత్సరాలు కావాలనన్నా 400 చే నిశేషంగా భాగించబడాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది శత సంవత్సరం. ఈ శత సంవత్సరం అనేది 400తో డివిజిబుల్ అయింది, రిమైండర్ 0 వచ్చింది friends. This is leap year అనమాట. ఇప్పుడు ఇది కూడా శత సంవత్సరమే, కానీ ఇది 400తో డివిజిబుల్ కాలేదు కాబట్టి ఇది శత సంవత్సరం, అదే లీప్ ఇయర్ కాదు ఫ్రెండ్స్. నెక్స్ట్ 800 కూడా శత సంవత్సరమే, కానీ ఇది 400తో డివిజిబుల్ కాదు కాబట్టి ఫ్రెండ్స్ ఇది కూడా లీప్ ఇయర్ కాదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మంత్స్ కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు జనవరికి ఎన్ని డేస్ ఉంటాయి ఫ్రెండ్స్? 31 డేస్ ఉంటాయి. ఈ 31 డేస్ని 7తో డివిజిబుల్ చేస్తే 7 4 సార్ 28. రిమైండర్ ఎంత ఉంది ఫ్రెండ్స్? 3 ఉంది కదా. జనవరి కోడ్ ఎంత ఫ్రెండ్స్? 3 అన్నమాట. నెక్స్ట్ ఫిబ్రవరి కోడ్ చూడండి ఫ్రెండ్స్. లీప్ ఇయర్ అయితే, లీప్ ఇయర్ కాకపోతే ఫ్రెండ్స్ 28 డేస్ ఉంటాయి కదా. ఆ 28 డేస్తో చేసినప్పుడు ఇప్పుడు 28 డేస్తో చేస్తే ఒకవేళ 7 4 28 కదా ఫ్రెండ్స్, రిమైండర్ ఎంత వచ్చింది? 0 కదా, 0. ఒకవేళ 29 అన్నప్పుడు రిమైండర్ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? 1 ఉంటుంది కదా. కాబట్టి ఫిబ్రవరి కోడ్ 0 ఉంటుంది, 1 ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇప్పుడు చూడండి మార్చ్ కోడ్ ఫ్రెండ్స్, 31 డేస్ ఉంటాయి. ఈ 31 డేస్ని 7తో డివిజిబుల్ చేస్తే రిమైండర్ 3 అనమాట. సో మార్చ్ కోడ్ ఎంత ఫ్రెండ్స్? 3 అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఏప్రిల్ అనమాట. ఏప్రిల్ కోడ్ సేమ్ చూడండి ఫ్రెండ్స్, 7తో డివిజిబుల్ చేస్తే రిమైండర్ 2 కాబట్టి ఫ్రెండ్స్ ఏప్రిల్ కోడ్ ఎంత ఫ్రెండ్స్? 2 అనమాట. జూన్ కూడా చూడండి ఫ్రెండ్స్, 30 డేస్ కాబట్టి 7తో డివిజిబుల్ చేస్తే 2 అనమాట. జూన్ కోడ్ 2. అలానే August code 3, August. September code చూడండి ఫ్రెండ్స్, సెప్టెంబర్ కోడ్ కూడా 2, October 3, next October November code కూడా 2, అండ్ లాస్ట్ డిసెంబర్ కోడ్ కూడా ఫ్రెండ్స్ చూడండి, డిసెంబర్ కోడ్ కూడా 3 ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంత్స్ కోడ్ మొత్తం ఒక చోట రాసా ఫ్రెండ్స్ మొత్తం. సో జనవరి కోడ్ 3, ఫిబ్రవరి 1, R 0, March 3, April 2 ఇలా ఫ్రెండ్స్. ఈ మొత్తం మంత్స్ కోడ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? క్యాలెండర్స్ బేసిక్స్ అర్థమైనాయి కదా ఫ్రెండ్స్. సో సాధారణ సంవత్సరంకి ఏంటంటే ఫ్రెండ్స్, అంటే సాధారణ సంవత్సరంకి అంటే 2011 వాటికి ఏంటంటే ఫ్రెండ్స్ మా కోడ్ ఇయర్ కోడ్ ఎంత వస్తుంది అంటే ఫ్రెండ్స్ 1 అనమాట. ఎందుకంటే వీటికి 365 డేస్ మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని 7తో డివిజబుల్ చేస్తే ఫ్రెండ్స్ రిమైండర్ 1 వస్తుంది కాబట్టి వీటి కోడ్ ఏంటంటే ఫ్రెండ్స్ 1 అనమాట. అంటే సాధారణ సంవత్సరంది 1 అనమాట. లీప్ ఇయర్ది 2012ది వీటికి 366 ఉంటాయి కదా ఫ్రెండ్స్ డేస్, వీటికి 2 అన్నమాట కోడ్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాబ్లమ్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మోడల్ నెంబర్ 1 చూడండి ఫ్రెండ్స్. తేదీలు సమానంగా ఉండి సంవత్సరాలలో మార్పు ఉన్నప్పుడు క్రింది పద్ధతిని పాటించవలెను. చూడండి ఫ్రెండ్స్, తేదీలు మంత్ అన్నీ సమానంగా ఉన్నాయి, కానీ ఇయర్స్ డిఫరెంట్గా ఉంటే అప్పుడు ఈ పద్ధతి పాటించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఏప్రిల్ 10 2006 ఒకవేళ గురువారం అయినా ఏప్రిల్ 10 2010 ఏ వారం అగును. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 2006 2010 ఇప్పుడు ఈ రెండు సేమ్ కాబట్టి ఫ్రెండ్స్ 2010 నుంచి 2006 తీసేస్తే 4 ఉంటుంది, 4 డేస్. ఈ 4 ఉంటుంది. ఈ 4 అండ్ ఫ్రెండ్స్ మళ్ళీ 2006 2010 మధ్యలో ఒక లీప్ ఇయర్ వచ్చిందిగా ఫ్రెండ్స్, ఏంటిది అది? 2008గా ఫ్రెండ్స్. 2008 అనేది లీప్ ఇయర్ కదా, అప్పుడు దీని కోడ్ 1 ఎక్స్ట్రా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో 4 + 1 5 అనమాట. సో ఇప్పుడు ఈ గురువారంకి +5 కలపాలి ఫ్రెండ్స్. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. సో ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? మంగళవారం అన్నమాట. ఏంటిది ఫ్రెండ్స్? మంగళవారం.
నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సో 25/5/2010 ఒకవేళ శుక్రవారం అయినా 25/5/2013 ఏ వారం అగును? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 2013 నుంచి 2010 తీసేస్తే 3 అన్నమాట. ఈ 3 ఇప్పుడు 2010, 2011, 2012, 2012 అనేది ఒక లీప్ ఇయర్ ఫ్రెండ్స్. ఇది 3 అను ఆ లీప్ ఇయర్ది ఒకటి ఎగస్ట్రా కదా ఫ్రెండ్స్. ఇది 3 + 1 4. ఈ శుక్రవారానికి 4 యాడ్ చేస్తే సరిపోతుంది కదా ఫ్రెండ్స్. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. మంగళవారం ఆన్సర్ ఫ్రెండ్స్. సో ఇది కూడా మంగళవారమే. ఏంటది ఫ్రెండ్స్? మంగళవారం. ఇది చూడండి ఫ్రెండ్స్. సో 15/3/2005 ఒకవేళ మంగళవారం అయినా 15/3/2008 ఏ వారం అగును? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 2008 నుంచి 2005 తీసేస్తే ఇక్కడ 3 ఫ్రెండ్స్. 3 అను 2005, 2005, 2006, 2007, 2008. ఇప్పుడు 2008 అనేది లీప్ ఇయర్ కదా ఫ్రెండ్స్. ఈ లీప్ ఇయర్ ఏమంటున్నాడు ఫ్రెండ్స్? మార్చి 15, 2005 నుంచి మార్చి 15, 2008 వరకు అంటున్నాడు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఫిబ్రవరి తర్వాతే కదా ఫ్రెండ్స్ మార్చి వచ్చి, జనవరి, ఫిబ్రవరి, మార్చి 15 అంటే ఫిబ్రవరి దాటింది కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇది లీప్ ఇయర్ అన్నమాట. లీప్ ఇయర్ కాబట్టి ఫ్రెండ్స్ 1 డే ఎగస్ట్రా వస్తుంది కదా. 2008 మైనస్ 2005 ఎంత? 3. 1 ఇయర్ ఎగస్ట్రా, 1 ఎగస్ట్రా వస్తుంది కాబట్టి ఫ్రెండ్స్ ఈ 3 + 1 4 అనమాట. సో మంగళవారానికి 4 కలిపితే, మంగళవారానికి 4 కలిపితే ఎంత ఫ్రెండ్స్? మంగళవారం, బుధ, గురు, శుక్ర, శనివారం. సో శనివారం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, జనవరి 26, 1996 ఒకవేళ శుక్రవారం అయితే అదే జనవరి 26, 2000 ఏ వారం? ఏమంటున్నాడు ఫ్రెండ్స్? జనవరి 26 శుక్రవారం అయిందంట. జనవరి 26 నుంచి అంటే ఏంటి ఫ్రెండ్స్? జనవరి 26 తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే ఏంటి ఫ్రెండ్స్? ఫిబ్రవరి కూడా కౌంట్ అవుతుంది. సో అక్కడి నుంచి 1996 నుంచి శుక్రవారం అయితే 2000 జనవరి 26 వరకు అంటున్నాడు ఫ్రెండ్స్. జనవరి 26 వరకే అంటున్నాడు. అంటే ఫిబ్రవరి రాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఫిబ్రవరి వచ్చిందా ఫ్రెండ్స్? రాలేదు కదా. అంటే జనవరి 26 వరకే అంటున్నాడు కాబట్టి ఫిబ్రవరి రాలేదు కాబట్టి ఫ్రెండ్స్ ఇది 2000 అనేది లీప్ ఇయర్ కదా, కాబట్టి ఇది లీప్ ఇయర్ కాదు. 1996 కూడా 4తో డివిజిబుల్ అవుతుంది, కానీ ఇది లీప్ ఇయర్. ఎందుకు ఫ్రెండ్స్? జనవరి 26 నుంచి అంటున్నాడు అంటే జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి కౌంట్ అవుతుంది కాబట్టి ఇది లీప్ ఇయర్ అనమాట. ఇది లీప్ ఇయర్ కాదనమాట. చూడండి ఫ్రెండ్స్, 2000 నుంచి 1996 తీసేస్తే 4 + 1 ఉంది కదా ఫ్రెండ్స్, లీప్ ఇయర్ 1 కోడ్ ఉంటుంది కదా. సో 2000 నుంచి 1996 తీసేస్తే 4 + 1 5. శుక్రవారానికి 5 కలిపితే ఫ్రెండ్స్ శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో బుధవారం.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఏమంటున్నాడు? ఫిబ్రవరి 29 2012 ఒకవేళ సోమవారం అయితే ఫిబ్రవరి 29 నుంచి 2012 స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫిబ్రవరి 29 2012 అనేది ఒకవేళ సోమవారం అయితే, ఈరోజు సోమవారం అయితే ఫిబ్రవరి 29 2016 ఏ వారం? చూడండి ఫ్రెండ్స్, 2012 ఫిబ్రవరి 29 నుంచి స్టార్ట్ అయింది. అంటే ఏంటి ఫ్రెండ్స్, ఫిబ్రవరి ఆ 28 డేస్ని కలపట్లేదు, ఓన్లీ ఫిబ్రవరి 29 నుంచి స్టార్ట్ అయింది. 2016 ఫిబ్రవరి 29 వరకు అంటున్నాడు ఫ్రెండ్స్. అంటే ఈ లీప్ ఇయర్ కౌంట్ అవుతుంది, ఇది లీప్ ఇయరే, కానీ ఫ్రెండ్స్ ఫిబ్రవరి 29 వరకు అంటున్నాడు. అంటే ఫిబ్రవరి మొత్తం కౌంట్ అవుతుంది. 2016లో ఫిబ్రవరి మొత్తం కౌంట్ అవుతుంది కాబట్టి ఇది లీప్ ఇయర్ ఫ్రెండ్స్. ఫిబ్రవరి 29 నుంచి స్టార్ట్ అంటుండు కాబట్టి, అంటే ఆ 28 డేస్ కలవట్లేదు కాబట్టి ఇది లీప్ ఇయర్ కాదనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 2016 నుంచి 2012 పోతే ఎంత ఫ్రెండ్స్? 4 4, మళ్ళీ ఈ లీప్ ఇయర్ ఒకటి ఉంది కదా ఫ్రెండ్స్, 1 5 అనమాట. సో సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. సో ఆన్సర్ ఏంటి ఫ్రెండ్స్? శనివారం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పై మోడల్ 2 ఏంటంటే ఫ్రెండ్స్, పై మోడల్కి విపర్యయం. విపర్యయం అంటే ఏంటి ఫ్రెండ్స్? వెనక్కి పోవడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురువారంకి 2 డేస్ బ్యాక్ అంటే ఏంటి ఫ్రెండ్స్? బుధవారం, మంగళవారం, మంగళవారం అంటే 2 డేస్ బ్యాక్ పోయినాక దాన్ని విపర్యయం అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఫస్ట్ పెద్ద ఇయర్ అంటే 2010, 2016 అంటే పెద్ద నుంచి చిన్న వస్తుంది ఫ్రెండ్స్ విపర్యయం అంటే. అదే మామూలుది ఏంటంటే ఫ్రెండ్స్ చిన్న నుంచి పెద్ద వస్తుంది, 2006 నుంచి 2010 వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్ విపర్యయం అంటే? సో దీన్ని విపర్యయం అన్నమాట అంటారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏప్రిల్ 10 2010 అనేది గురువారం అయినా ఏప్రిల్ 10 2006 ఏ వారం అగును అంటే రివర్స్ అగును. సో రివర్స్ అంటున్నాడు కాబట్టి ఫ్రెండ్స్ ముందు మనం మోడల్ నెంబర్ 1 లాగే చేద్దాం, తర్వాత దానికి రివర్స్ వెళ్దాం, అప్పుడు ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటి ఫ్రెండ్స్, 2010 2010 నుంచి 2006 తీసేస్తే ఎంత ఫ్రెండ్స్? 4. ఆ 4 మళ్ళీ ఏంటి ఫ్రెండ్స్, ఇక్కడ లీప్ ఇయర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, 2006, 2007, 2008 అనేది లీప్ ఇయర్గా ఫ్రెండ్స్, అది 1. సో 4 + 1 ఎంత ఫ్రెండ్స్? 5. ఇప్పుడు గురువారానికి 5 డేస్ బ్యాక్ పోవాలంటే గురువారం, బుధవారం, మంగళవారం, సోమవారం, ఆదివారం, శనివారం, ఇలా కష్టమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 5కి ఎంత కలిపితే 7 వస్తుంది ఫ్రెండ్స్? 5కి ఎంత కలిపితే 7 వస్తుంది? 5కి 2 కలిపితే 7 వస్తుంది, అవునుగా ఫ్రెండ్స్. అప్పుడు గురువారానికి 2 డేస్ కలిపితే చాలు ఫ్రెండ్స్. గురువారం, శుక్రవారం, శనివారం, శనివారమే ఆన్సర్ ఫ్రెండ్స్.
శనివారం ఆన్సర్, అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సో ఆగస్టు 20 2015 శుక్రవారం అయినా ఆగస్టు 20 2012 ఏ వారం అగును? ఇది లీప్ ఇయర్గా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటుండ, ఇది లీప్ ఇయరే కానీ ఫ్రెండ్స్ ఆగస్టు 20 తారీఖు నుంచి స్టార్ట్ అంట. August, September, October, November, December అంటే ఇక్కడ ఫిబ్రవరి లేదుగా ఫ్రెండ్స్. మరి ఫిబ్రవరి లేనప్పుడు ఇది లీప్ ఇయర్ ఎట్ అవుతుంది? కాదు కదా. కాబట్టి ఫ్రెండ్స్ చూడండి, 2015 నుంచి 2012 తీసేస్తే 3, ఇంకా ఇది లీప్ ఇయర్ కాదుగా ఫ్రెండ్స్, ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ 3 కాబట్టి ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు 3 కాబట్టి ఫ్రెండ్స్ ఈ 3కి మనం బ్యాక్ సైడ్ వెళ్ళాలి. అప్పుడు బ్యాక్ సైడ్ వెళ్ళాలంటే కష్టమవుతుంది కదా ఫ్రెండ్స్. 3కి ఎంత కలిపితే 7 వస్తుంది ఫ్రెండ్స్? 4 కలిపితే 7 వస్తుందిగా. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. మంగళవారమే ఆన్సర్ ఫ్రెండ్స్, అంతేగా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంత కాకపోతే శుక్రవారానికి 3 డేస్ అన్నట్టు బ్యాక్. చూడండి ఫ్రెండ్స్, శుక్రవారం, శుక్రవారం తర్వాత బ్యాక్ వెళ్తే గురువారం, బుధవారం, మంగళవారం వచ్చిందిగా ఫ్రెండ్స్, మంగళవారం. ఓకేనా ఫ్రెండ్స్. మస్ట్ మళ్ళీ తర్వాత దీన్ని చూడండి ఫ్రెండ్స్, మే 15 2012 శనివారం అయినా మే 15 2009 ఏ వారం అగును? చూడండి ఫ్రెండ్స్, 2012 నుంచి 2009ని తీసేస్తే ఎంత ఫ్రెండ్స్? 3 కదా. ఈ 3 ఓకే ఫ్రెండ్స్. ఏమంటున్నాడు? మే 15 వరకు అంటున్నాడు ఫ్రెండ్స్, మే 15 వరకు అంట. సో ఎంత ఫ్రెండ్స్, మే 15 వరకు అంటున్నాడు అంటే దీంట్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అంటే ఫిబ్రవరి వచ్చింది కదా ఫ్రెండ్స్. మరి ఫిబ్రవరి వచ్చింది కాబట్టి ఇది లీప్ ఇయర్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో ఒకటి ఎగస్ట్ అనమాట. సో 3 + 1 4. మరి 4కి ఎంత కలిపితే 7 వస్తుంది? 3 కలిపితే 7 వస్తుంది. ఇప్పుడు కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం. సోమవారం ఆన్సర్ ఫ్రెండ్స్, సోమవారం ఆన్సర్ ఫ్రెండ్స్, అంతే కదా. చూడండి ఫ్రెండ్స్, శనివారం, ఆదివారం, సోమవారం, సోమవారం, మంగళవారం. సారీ ఫ్రెండ్స్, శనివారం, ఈ శనివారానికి 3 కలపాలి కదా ఫ్రెండ్స్. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. సారీ ఫ్రెండ్స్, మంగళవారం. సో మంగళవారం ఫ్రెండ్స్. నెక్స్ట్ దీన్ని చూడండి ఫ్రెండ్స్, 28/4/2016 ఒకవేళ సోమవారం అయినా 28/4/2012 ఏ వారం అగును? చూడండి ఫ్రెండ్స్, దీన్ని మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దీనికి ఏ వీక్ వస్తుందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.